In the girl them in Nova come fi body for them, and the girl them in Jamaica come fi body for them, we come fi.
Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up. Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up. Come in at the dance and you have to dance up. When you hear the reggae music and you put your hands up. And you smoke the ganja and you put your hands up. Everybody them a jump up and I put them hands up. You know.
Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up. Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up. Come in at the dance and you have to dance up. When you hear the reggae music and you put your hands up, and you smoke the ganja and you put your hands up. Everybody them a jump up and I put them hands up. You know.
ఇప్పుడు ఫోకస్లోకి వచ్చిన ఆయన పేరు జీకే, అంటే గురజాడ కృష్ణమూర్తి. భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఈ భూమి మీద ప్రతి ఓడు డబ్బు చుట్టూ తిరిగేస్తుంటాడు. కానీ వండర్ ఏంటంటే ఆ డబ్బు మాత్రం జీకే చుట్టూ తిరిగేస్తుంది. గమ్మును కొట్టే. ఈయనకున్న 40,000 కోట్లని 1,00,000 కోట్లకు పెంచేసుకుని ప్రపంచ కోటీశ్వరుల్లో ఒకడు అయిపోవాలన్నది జీకే జీవితాశయం. ఈవిడ పేరు Rajyalakshmi, GK life partner cum business partner. ఇతను పెద్ద కొడుకు, ఇతనేమో ఇల్లరకం అల్లుడు. ఈవిడ జీకే గారి కూతురు, ఈవిడ కోడలును. జీకే జీవితాశయం కోసం వీళ్ళంతానే మనుషులా మిషన్లా అనే రేంజ్లో ఓ తెగ పనిచేస్తూ ఉంటారు. ఈ మిషనరీ ఫ్యామిలీలోని ఓ బుల్లి చిరంజీవి ఉన్నాడు, పేరు కృష్ణ. సూపర్ స్టార్ కృష్ణ కాదండోయ్, శ్రీకృష్ణ. వీళ్ళంతా పనిచేసే మిషన్లు అయితే ఈడు అప్పుడప్పుడు వచ్చే రిపేర్లు అంటాడు. ఈ ఇంటికి ఈడే టెన్షన్, ఈడే రిలీఫ్.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం.
ఏమిటి ఈరోజు తులాభారం ఏమైనా జరుగుతుందా?
తులాభారం ఉంది కానీ స్వామివారికి కాదు, జీకే గారు అబ్బాయికి.
మరి
ఈరోజు అతని పుట్టినరోజు.
తులాభారం దేంతో తూస్తారు? బియ్యం బస్తాలతోనా, బెల్లం దిమ్మెలతోనా?
బియ్యం బస్తాలతోనూ బెల్లం దిమ్మలతోనూ తూచాల్సిన అవసరం వాళ్ళకేంటండి, నోట్ల కట్టలతో తూస్తారు.
నోట్ల కట్టలతో తులాభారం దూయించుకుంటున్న క్యాష్ పుత్రుడు ఎవరండి బాబు?
ఈడికి ఇన్ని కోట్లు ఉన్నాయంటే నమ్మాలనిపించట్లేదు కదా, ఈ ఒకసారికి నమ్మేయండి ప్లీజ్.
మొత్తం డబ్బు తిరుపతి హుండీకి పంపించండి.
Okay sir.
పదా.
సార్, అబ్బాయి గారు ఈ సంవత్సరం 2 కేజీలు పెరిగారు sir.
Very good, very good.
ఈ ఆనంద సమయంలో స్టాఫ్ అందరికీ బోనసులు ఇద్దాం సార్.
బోనస్ ఏంటి బోనస్లు?
బోనసులు అంటే తెలీదా సార్?
డబ్బులు ఇవ్వడం అంటే నాకు చిరక్కని తెలియదా?
మాకు తెలుసు సార్, మీకే ఇవ్వాలని తెలీదు.
బాబు ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి.
ఈగల్లాగా మోగుతున్నారు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
అదే సార్, వాళ్ళు మనుషులే కదా సార్.
వాళ్ళు నీలాగే మనుషులు.
పోన్లే నాన్న, తలా 10 రూపాయలు ఇద్దాం.
తల 10 రూపాయల? ఏం మాట్లాడుతున్నావు? ఏ మనోజ్, అందరికీ కలిపి 10 రూపాయలు ఇవ్వు, వాళ్ళు పంచుకుంటారు.
నానా సరే నాన్న.
అన్నయ్య, మరీ 10 రూపాయలు అంటే అసహ్యంగా ఉంటుంది. తలా 100 రూపాయలు ఇవ్వు.
ఇంకా నయ్యం, నాన్నగారు తిడతారు తప్పు. ఇదిగోనయ్యా 10 రూపాయలు, అందరు కలిసి జాగ్రత్తగా పంచుకోండి.
ఆగు బాబు, పుట్టినరోజు మీదేనా?
ఎందుకు? నాదే.
ఈ 10 రూపాయలు తీసుకొని చాక్లెట్లు కొనుక్కో.
చాక్లెట్లు కొనుక్కోవాలా?
ఓ 100 రూపాయలు ఇవ్వరా బాబు. ఈ 100 రూపాయలు మా బెగ్గర్ అసోసియేషన్ తరఫున గిఫ్ట్గా ఇస్తున్నాం, తీసుకోండి. బిర్యానీ కొనుక్కొని కోక్ తాగండి. అందరూ కలిసి బాబుకు బర్త్డే విషెస్ హ్యాపీగా చెప్పండి. Happy birthday to you,
నువ్వేంట్రా, ఇగో చాక్లెట్లు కొనుక్కో.
happy birthday to you.
వర్షంలో ఆపేమేంట్రా?
వర్షంలో కాసేపు తడుద్దాం దగ్గర.
ఇంట్లో షవర్ ఉంటుంది కదరా.
అక్కడైతే బట్టలు ఉండవు కదరా, ఎంజాయ్ చెయ్యి.
Here comes an angel with a beautiful smile, a sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine. Charming baby, you're too hot.
రే కిషోర్, పదరా.
Here comes an angel with a beautiful smile, a sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine. Charming baby, you're too hot.
ఏ ఈశ్వర్, అరే దయ్యం వచ్చింది, పారిపోండి రోయ్. దయ్యం అన్నా? ఏయ్ రే మిమ్మల్ని ఆగండి, ఆగండి రా. రేయ్ ఆగండి, అయ్యో ఆగండి రా.
చదువుకొని కలెక్టర్లు కానిస్టేబుల్లు అవ్వండ్రా అంటే ఇక్కడ పిచ్చాట్లాడతారా? పదండి పదండి, చదువుకుందాం.
అమ్మా సత్య, ఎందుకమ్మా మా పిల్లలు అలాగే ఇబ్బంది పెడతావు? వాళ్ళకి చదువు అక్కర్లేదన్నా కదా.
మీరు చదువుకోనందుకే గుడిసెల్లో బతుకుతున్నారు. మీ పిల్లల్ని నాకు వదిలేయండి, వాళ్ళని చదివించి గొప్ప వాళ్ళని చేస్తాను.
నువ్వు చెప్పే గంట చదువుతో మా పిల్లలు కలెక్టర్ అయిపోరు కదమ్మా.
ఇప్పటికన్నా మమ్మల్ని అర్థం చేసుకో సత్య. వేలకు వేలు డబ్బులు కట్టి వాళ్ళని బళ్ళోకి పంపే కన్నా పనిలోకి పంపిస్తే ఇంటి ఖర్చులకు డబ్బులన్నా వస్తాయమ్మా. మమ్మల్ని ఇలా బతకని.
ఒరే పిల్లలు, వెళ్ళి ఆడుకోండిరా, వెళ్ళండి వెళ్ళండి. రే సాయంత్రం పొల్లోకి వెళ్ళాలి అందరూ.
ఈ బస్తీలో పిల్లలకి దాతలెవ్వరైనా చదువు చెప్పించండి. రే కిషోర్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చేసిందిరా. నేను అమ్మాయి కొంచెమైనా నచ్చుతానంటావా?
రే నీకేంట్రా బక్క చిక్కిన బిల్గేట్స్వి, నీకెన్ని కోట్లున్నాయో తెలిసి అమ్మాయిని బూట్లు పట్టుకుని నేడుస్తుందిరా ప్రేమించమని. దా పరిచయం చేస్తా.
ఫస్ట్ నేను ఆడతాను రా, నాకు నేనే ఆడతాను.
రే ఇడియట్, ఆపురా ఆపు. కళ్ళు జేబులో పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా?
ఏంటే తిడుతున్నావు? నేనెవరో తెలుసా?
తెలుసురా, బాగా కొవ్వెక్కిన కోటీశ్వరుడివి. మీ కోటీశ్వరులందరినీ కోసేయాలి.
అబౌట్ టన్.
ఏ ఆఫ్టర్ ఆల్ ఆ లేబర్ గాళ్ల కోసం నన్ను తిడతావా?
ఎవరా లేబర్? మీలాంటి కోటీశ్వర్ల ధనదాహం వల్లే వాళ్ళంతా లేబర్స్ గా మారారు.
వామ్మో,
ఏంటే రెచ్చిపోతున్నావు?
రేయ్, మాట్లాడితే మర్డర్ చేస్తాను. పేదల రక్తం పిండి కోట్లు కోట్లు సంపాదించిన మీలాంటి కోటీశ్వర్ల రక్తంతో ఈ పేద పిల్లలకి స్నానం చేయిస్తాను.
గొప్పదీసి అమ్మాయి జనజీవన సెవంతిలో కలిసిపోయిన నక్సలైట్ కాదు కదా.
పోన్లే అక్క, మా మురికి బట్టలేగా.
రేయ్ నోర్మి. ఏయ్, మీ కోటీశ్వర్లు అంటేనే నాకు మంట. మర్యాదగా వాళ్ళ కొత్త బట్టలకి డబ్బులి, లేదా టైర్లు కోసేస్తా. డబ్బులి డబ్బులి.
ఇదిగో తీసుకో.
తీసుకోండి, కొత్త బట్టలు కొనుక్కో.
అలాగే అక్క.
నువ్వు కూడా తీసుకో.
ఆల్కేదో వాళ్ళు అమెరికా మీద పగ పెంచుకున్నట్టు ఈ పిల్ల డబ్బున్న వాళ్ళ మీద పగబట్టిందిరా. ఈ పిల్లని వర్కౌట్ చేయడం కష్టమే. తీసుకో.
అప్పు అప్పు అప్పు. ఏంటి వాళ్ళ టిఫిన్? నాకు అయ్యి బాబోయ్, ఎంత వేడిగా ఉన్నావేంటి?
చాకు చూసావా? చెక్కుతాను.
డ్రైవర్, ఏ డ్రైవర్ అరవింద్. వస్తున్నాను సార్, ఫైల్ తీసుకొస్తున్నా, ఇప్పుడే వస్తాను డార్లింగ్.
ఏంట్రా వచ్చేది చెత్తనాయాల, ప్రతి ఓడు పందాను.
ఎరా పేరు పెట్టి పిలుస్తాను కానీ రావా? అయినా నీ డ్రైవర్ మోహానికి అరవింద్ పేరు అవసరమా? బుద్ధి లేదా మీ అమ్మ నాన్నలకి అరవింద్ పేరు పెట్టడానికి?
నేను డ్రైవర్ అవుతానని మా అమ్మ నాన్నకి తెలియదు కదా సార్, అందుకే అరవింద్ అని పెట్టారు.
ఏంట్రా కొలులో కొలు పెట్టి చూస్తావు? కింద చూడు, పైలేవో, ఇక్కడ చూడు, అక్కడ చూడు.
Hi dad.
Hi my son.
Hello Baba.
Hi Kishore.
అబ్బాయి గారికి టెంక పీసు కట్టేసిందండి.
టెంక పిచ్చి కొట్టడం ఏంటి?
అంటే పెళ్ళిడు వచ్చిందని చెప్తున్నానండి.
ఆ భాష ఏంటి? మంచి భాష రాదా మీ లేబర్స్కి? మళ్ళీ కొలులో కొలు పెట్టి చూస్తావు? కింద చూడు, ఇక్కడ చూడు. అయినా నా చిన్న కొడుకు పెళ్ళంటే అంత ఆషామాషి కాదు. పిల్లకి కనీసం 25,000 కోట్ల ఆస్తి ఉండాలి. సెంటు వాసన తప్ప మట్టి వాసన తెలిసి ఉండకూడదు.
ఈ జన్మలో పెళ్ళైనట్టే.
ఈ జన్మలోనే జరుగుతుంది చూడు.
చూద్దాం.
Bye dad.
Bye బాబా.
బాయ్.
అరిగిన చెప్పులు 16 రూపాయలు, చిరిగిన ప్యాంటు 40 రూపాయలు, బొక్కల చొక్కా 32 రూపాయలు.
తొడుక్కున్నా. లాక్కున్నా. వేసుకున్నా.
రేయ్, ఇప్పుడు అచ్చం పేదోల్లా ఉన్నావా?
ఒరిజినల్ పేదలు కూడా ఇంత దరిద్రంగా ఉంటారా?
మన యాక్టింగ్ కదా, అందుకే కొంచెం డోస్ పెంచా.
ఏమోరా, ఒకవైపు ఏమో ఆమె కాజుల్లా కూల్గా కనిపిస్తుంది, మరోవైపు ఏమో ఆ నరమూర్తిలో వైలెంట్ కనిపిస్తుంది. నాకేమో టెన్షన్ వస్తుందిరా. అదిగోరా నీ ఆశను దూపొస్తుంది.
రేయ్, అక్కడంతా రెడీనా?
ఒక్కొక్కడికి 100 ఇచ్చి యాక్టింగ్ ఎరగదీయమని చెప్పా.
మనం ఎరగదీద్దాం పద. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే విద్యారంభే.
కరిష్మా.
కరిష్మా కాదు అంకుల్, కరిష్యామి.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
పిల్లలు చెప్పండి, ఆ అంటే
అంటే ఆహా.
ఏం నేర్పించారా?
ఏబిసి నేర్పించాను రా.
పిల్లలు, ఏ ఫర్ డబ్బు లోపల పెట్టండి, డబ్బు లోపల పెట్టండి. బి ఫర్, సి ఫర్. ఏంట్రా 100 రూపాయలు ఇచ్చి 2 అక్షరాలు నేర్పించడం ఏంట్రా?
అక్కడ దాకే చెప్పాను.
సర్లే గాని తను వచ్చిందా?
వచ్చింది వచ్చింది, రెచ్చిపో.
నన్ను చూస్తుందా?
నన్ను కూడా చూస్తుంది.
పిల్లలు, మీరు ఇలాగే చదువుకుని జీవితంలో గొప్ప వాళ్ళే మీ తల్లిదండ్రులకి మన దేశానికి పిచ్చ పిచ్చగా పేరు తీసుకురావాలి. మీరేమంటారండి?
మాకింత అర్థమయ్యేలా చెప్పాక ఇంకేమంటాం బాబు.
మా పిల్లలకి రోజు ఇలాంటి చదువు చెప్పండి బాబు.
వామ్మో, వీళ్ళు మామూలు కాదురా, వదిలేస్తే మొత్తం నాకేసేలా ఉన్నారు. పిల్లలు, ఇవాళకి 2 అక్షరాలు బాగా నేర్చుకోండి. రేపు మళ్ళీ వచ్చి ఇంకో 2 అక్షరాలు నేర్పిస్తాను. బాయ్
బాయ్ బాయ్.